ఈ రోడ్డు నిర్మాణానికి కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం దువ్వూరు కళ్యాణ్ రెడ్డి అని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కితాబిచ్చారు. ఆయన మైపాడులో రోడ్డు శంకుస్థాపనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ తన చేత రోడ్డు కోసం అప్లికేషన్ పెట్టించి పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి చేత ఫాలోఅప్ చేయించిన వ్యక్తి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి అని, ఈ క్రెడిట్ అంతా దువ్వూరు కళ్యాణ్ రెడ్డికే చెందుతుందని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతి, కార్పొరేటర్లు, మండల స్థాయి నాయకులు, వైసీపీ నేతలు హాజరయ్యారు.
అప్రిసియేషన్ అవార్డ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దాంట్లో
మోహన్ రెడ్డి గారిని,
అవార్డుని తీసుకోవాల్సిందిగా డి వెంకటేశ్వర్లు గారు, నారాయణ రెడ్డిపేట, హజరత్ గారు వారి తరపున కూడా వచ్చిన కార్పొరేటర్లు
ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ రోడ్డుకి శంకుస్థాపన చేయాలని గట్టిగా పూనుకున్నటువంటి కళ్యాణ్ రెడ్డి గారికి.
ఈ ఏర్పాట్లు తలమునకలుగా పనిచేసిన ప్రతి ఒక్కరికి, print media and electronic media ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఈ రోడ్డు శాంక్షన్ కావడానికి కారకుడు కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు. మొట్టమొదటిగా రాష్ట్ర ప్రభుత్వానికి నా చేత లెటర్ పెట్టించారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ పెట్టించడం జరిగింది. ఈ వర్క్ శాంక్షన్ అయి ఆర్డర్స్ మా చేతికి ఇచ్చే వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నిద్రపోలేదు. ఢిల్లీకి వెళ్ళడం, కళ్యాణ్ రెడ్డి గారు కూడా కూడా వెళ్ళడం, అక్కడ కేంద్ర మంత్రులతో మాట్లాడడం, ఆఫీసర్స్తో మాట్లాడడం, అంత చేయబట్టే ఈ రోడ్డు మనకు దాదాపు సిఆర్ఐఎఫ్ ఫండ్స్ కింద నలభై ఎనిమిది కోట్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇందులో సతీష్ రెడ్డి గారి పాత్ర కూడా ఉంది. ఆయనకు సంబంధించి ఆయన కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది ఢిల్లీలో. చాలా మంచి రోడ్డు. ఇందుకూరుపేట మండలం రూపురేఖలు మారిపోతాయి ఈ రోడ్డుతో. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో తొంభై మూడు కోట్లతో ముదివర్తి ముదివర్తిపాళెం మధ్య సబ్మర్సిబుల్ కాజువే కూడా ఈ మధ్యనే పనులు ప్రారంభించాం. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు.
ఈరోజు ఈ రోడ్డు శంకుస్థాపన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా చేయించుకోవడం మన అదృష్టం. ఆయన వల్లే ఈ రోడ్డు శాంక్షన్ అయింది. సతీష్ రెడ్డి గారు ఢిల్లీలో కొంతవరకు మన మనకు సహాయం చేసినా ప్రభాకర్ రెడ్డి గారి కృషి ఎక్కువ. అన్నిటికీ మించి నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి గారి కృషి ఎక్కువ. మర్చిపోలేంది. చాలా పెద్ద రోడ్డు, ఇంత ఫండ్స్ రావాలంటే చిన్న విషయం కాదు. నలభై ఎనిమిది కోట్లు అంటే చిన్న విషయం కాదు. అందుకే ప్రధానమంత్రి గారికి, ఆ సంబంధిత మంత్రి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, are and B department అధికారులు ఈ ప్రపోజల్స్ పంపించడంలో మా ఎస్సీ గారు కానీ, మా ఈ గారు కానీ, మా డిఈ కానీ, మా ఏఈలు కానీ నిద్రపోలేదు. నిత్యం వెంటబడ్డారు. నేను ఫోన్లు చేయడం, కళ్యాణ పోయి పోయి వాళ్ళ దగ్గర కూర్చోవడం, ప్రభాకర్ రెడ్డి గారు ఫోన్లు చేయడం, are and B department కృషి కూడా చాలా ఎక్కువే ఉంది ఈ రోడ్డు రావడంలో. వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ.